ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు థర్డ్ ఇయర్లో నేను ఉన్నాను. ఎగ్జామ్స్ ఉన్నప్పుడల్లా మా ఫ్రెండ్స్ అందరితో కూర్చొని కంబైన్డ్ స్టడీ చేసేవాళ్ళం. నేను ఏ క్వశ్చన్స్ అయితే చదివేదాన్నో వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. ఈ క్వశ్చన్ ఎగ్జామ్లో వస్తే ఇలా రాయండి, అలా రాయండి అని అందరికీ హెల్ప్ చేసేదాన్ని. ఒకానొక సమయంలో ఒక ఎగ్జామ్ వచ్చింది. జేఎన్టీయూ యూనివర్సిటీ కింద నా కాలేజ్ ఉండేది. సో ఎగ్జామినేషన్లో ఫోర్ సెట్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క సెట్ చాలా టఫ్గా ఉంటుంది, ఒక్కొక్క సెట్ ఈజీగా ఉంటుంది. ఆ ఎగ్జామ్లో ఏం జరిగిందంటే అందరికంటే టఫ్ సెట్ నాకే వచ్చింది. ఎగ్జామ్ నుంచి బయటకు రాగానే మా ఫ్రెండ్స్ అందరూ అన్నారు, నువ్వు ఏ క్వశ్చన్ అయితే చెప్పావో అదే వచ్చింది బ్లెస్సీ ఎగ్జామ్లో, చాలా బాగా రాసాము, చాలా బాగా రాసామని అందరూ చెప్తున్నారు. నేను ఒక్కదాన్ని మాత్రం చాలా నిరాశగా ఉన్నాను. కారణం ఏంటంటే చాలా టఫ్ సెట్ నాకు వచ్చింది. రిజల్ట్స్ రాగానే గమనించాను ఏంటంటే అందరికంటే నాకే తక్కువ మార్క్స్ వచ్చాయి. చాలా నిరుత్సాహపడిపోయాను, చాలా నిరాశ పడిపోయాను. ఆ సమయంలో దేవునితో చెప్తున్నాను, ఇంకెవ్వరికి హెల్ప్ చేయను దేవా, ఇంకెవరికి ఎక్స్ప్లెయిన్ చేయను, అందరికీ హెల్ప్ చేశాను, అందరికీ మంచి మార్క్స్ వచ్చాయి, అందరికంటే లీస్ట్ మార్క్స్ నాకే వచ్చాయి కదా, ఇంకెందుకు నేను నీ బిడ్డలకు సహాయం చేయాలి అని చాలా నిరాశతో దేవునితో చెప్తా ఉంటే హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనాన్ని దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు. తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. నువ్వు ఏ విధంగా సత్క్రియలు చేస్తున్నావో, నా ప్రేమను కనుపరుస్తున్నావో దాన్ని తిరిగి కనుపరచు, నేను నీకు ప్రతిఫలం ఇస్తాను అని దేవుడు ధైర్యపరిచాడు. ఆ తర్వాత తిరిగి నా మనసుని సిద్ధపరచుకున్నాను. నో మ్యాటర్ what happens, నేను ఎలా ఉండాలో అలాగే ఉంటాను, నా ఫ్రెండ్స్ అందరికీ ఒక బ్లెస్సింగ్గా ఉంటాను అని ఒక తీర్మానం తీసుకున్నాను. నిజానికి దేవుడు నా జీవితంలో మేలు ఎలా చేశాడు అంటే, ఫైనల్ ఇయర్కు నేను వచ్చాను, క్యాంపస్ ప్లేస్మెంట్స్కు కంపెనీస్ రావడం ప్రారంభించాయి. నా ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా చదువుతారు, అందరూ హార్డ్ వర్కింగ్. అయితే వారందరికంటే మొదట దేవుడు నాకు జాబ్ అనుగ్రహించారు. ఎప్పుడైతే దేవుడు జాబ్ ఇచ్చారో దేవుడు నాకు జ్ఞాపకం చేశారు, నీవు నా నామమును బట్టి చూపిన ప్రేమను నేను మర్చిపోలేదు, నేను అన్యాయస్తుడని కాదు, నీకు నేను తిరిగి ప్రతిఫలం ఇచ్చాను అని దేవుడు జ్ఞాపకం చేశాడు. దేవుని ఎంతో స్తుతించాను. కారణం ఏంటి అంటే నీవు చేసిన సత్క్రియలకు తిరిగి ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన. ఎఫెసీ.